నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
సిలువే నా శరణాయనురా, నీ సిలువే నా శరణాయనురా. సిలువయందే ముక్తి బలము చూచితిరా, సిలువయందే ముక్తి బలము చూచితిరా, నీ సిలువే నా శరణాయనురా. సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు, సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు, విలువలేని ప్రేమామృతము గ్రోలితిరా, విలువలేని ప్రేమామృతము గ్రోలితిరా, నీ సిలువే నా శరణాయనురా. సిలువను జూచు కొలది శిల సమానమైన మనసు, సిలువను జూచు కొలది శిల సమానమైన మనసు, నలిగి కరిగి నీరగుచున్నదిరా, నలిగి కరిగి నీరగుచున్నదిరా, నీ సిలువే.
నా శరణాయనురా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ప్రభువుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక వర్తమానములు అనుదినము ధ్యానం చేస్తూ దేవుని ఆశీర్వాదాలు పొందుతున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా క్రిస్మస్ కాలంలో ఈ డిసెంబర్ 20 మొదలుకొని మరి క్రిస్మస్ నేపథ్యాన్ని, ఆ క్రిస్మస్లో పాల్గొన్న వ్యక్తులు, వ్యక్తిత్వాలను ధ్యానం చేస్తున్నాం. గత 3 దినములు ఆ క్రిస్మస్ తదుపరి యోసేపు గురించి మనము జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఈ క్రమంలో ఆ క్రిస్మస్ నేపథ్యాన్ని, మరి అందులో ఒక ఉన్నది థియోలాజికల్ ఇంటెంట్, దైవశాస్త్ర సంబంధమైన మరి ఆ ఉద్దేశాన్ని మరి తెలుసుకోవటానికి మరొక ప్రయత్నం చేద్దాం. రండి, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో మీరు మాట్లాడుతున్నందుకు స్తుతులు చెల్లిస్తూ, మీ మాటల వెనుక మీ లేఖన సారాంశాన్ని గ్రహించగలిగిన మనస్సు, అంగీకరించగలిగిన హృదయం మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం లూకా సువార్త మొదటి అధ్యాయము 34వ వచనం. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దానిని ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, ఆ దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. సో నిన్నటి వరకు మనము ఆ మత్తయి సువార్త నేపథ్యంలో ప్రత్యేకించి యోసేపు యొక్క క్యారెక్టర్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అలాగే మత్తయి సువార్తికుని ఉద్దేశం యూదులను ఉద్దేశించి ఆయన యూదుల రాజుగా, దావీదు వంశంలోంచి గోత్రంలోంచి వచ్చిన వాడుగా, అబ్రహాము సంతతిగా మరి మత్తయి సువార్తికుడు ఆయన థియాలజికల్ ఇంటెంట్ బట్టి ఆయన పరిచయం చేస్తాడు. మరి ఈ క్రమంలో లూకా సువార్తలోని మరి దేవుని కుమారుడి జననం గురించి మరి జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు లూకా సువార్తికుడు తాను సేకరించిన లేకపోతే తాను పొందుపరిచిన అంశములు, వాటి వెనుక ఉన్న మరి ఆధ్యాత్మిక ప్రబోధం కానీ ఉద్దేశం కానీ జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లూకా సువార్తికుడు ఇక్కడ గాబ్రియేలు దూత స్వయంగా వచ్చి మరియతో మాట్లాడుతున్న మాటలు ఒకసారి నేను జ్ఞాపకం చేస్తాను, ఒకసారి చదువుతాను, గమనించండి. 6వ నెలలో గాబ్రియేలు దూత గలిలయలోని నజరేతు అను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అను పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైనాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకుంటుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వల్ల నీవు కృపనొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఇదిగో ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు తన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతం లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. మరియా, నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలాగూ జరుగునని దూత అనగా, ఆ దూత, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబో శిష్యుడు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. సో మత్తయి సువార్తికుడు దావీదు కుమారునిగా పరిచయం చేయడానికి ప్రయాసపడతాడు. యేసుక్రీస్తు వారు ఎవరంటే దావీదు కుమారుడు. అలాగే ఆయన పిలిచిన పరిచర్య కాలంలో యేసు ప్రభువారిని ఆ గుడ్డివారు ఏమని పిలుస్తారు? యేసు దావీదు కుమారుడు, మమ్మల్ని కరుణించు. మత్తయి సువార్తలో ఆ ట్రయంఫల్ ఎంట్రీ, ఆ జయప్రవేశంలో జయము జయము దావీదు కుమారునికి జయము అంటారు. సో ఈ విషయాలన్నీ కూడా మరి దావీదు కుమారుడిగా యూదుల రాజుగా చేసే ప్రయత్నంలో భాగంగా మరి మత్తయి సువార్తికుడు ఆ కోణంలోంచి యేసుప్రభువారిని ప్రదర్శిస్తాడు, ప్రకటిస్తాడు. అదే రీతిగా ఆ అంశాలు మాత్రమే, తనకు కావాల్సిన అంశాలు మాత్రమే యేసుక్రీస్తు వారి చరిత్రలోంచి ఆయన ఎన్నుకుంటాడు. మిగతా జరగలేదని కాదు, ఆయన కావాల్సిన ఇన్ఫర్మేషన్ మాత్రమే గ్యాదర్ చేస్తాడు. వేరాజ్ లూకా సువార్తికుడు యోసేపు దగ్గరికి కాకుండా, అనగా మేల్ డామినెంట్ సొసైటీ రిసీవ్ చేసుకునే ఆ యోసేపుకు దూత దర్శనమిచ్చినట్టు కాకుండా ఒక ఫిమేల్ దగ్గరికి, అది కూడా స్వప్నమందు కాకుండా ప్రత్యక్షంగా దేవుని చేత పంపబడెను అనే మాట వాడు. గాబ్రియలు దూత దేవుని చేత పంపబడెను. సో ప్రత్యక్షంగా మాట్లాడుతుంది దేవుని దూత. అంతకుముందు జకరియా దగ్గర కూడా దేవుని దూత ప్రత్యక్షంగా మాట్లాడతాడు. గొల్లల దగ్గర కూడా దేవుని దూత ప్రత్యక్షంగా మాట్లాడడం జరుగుతుంది. సో అక్కడ చెప్పబడ్డ ఆ సందేశం ఏంటంటే అతడు సర్వోన్నతుని కుమారుడు, దావీదు కుమారుడు అని కాదు, సర్వోన్నతుని కుమారుడు. అలాగే అతడు దేవుని కుమారుడు అనబడును.
గమనించండి, Matthew was projecting Jesus as son of David and Luke was projecting Jesus as son of God. That's the difference. సర్వోన్నతుని కుమారుడు అంటాడు, అలాగే దేవుని కుమారుడని అనబడును అంటాడు. So he's not just son of David. అనగా ఆ మత్తయి సువార్తికుడు యేసును దావీదు కుమారుడుగా, ఆ దావీదు అబ్రహాము వంశంలోంచి వచ్చిన వాడుగా, యూదులకు చాలా ప్రాముఖ్యమైన వాడుగా, యూదులకు సంబంధించిన మెస్సియాగా మత్తయి ప్రకటిస్తుంటే, ప్రదర్శిస్తుంటే, లూకా అంటాడు యూదులకు మాత్రమే కాదండి, అతడు కేవలము దావీదు వంశమే మాత్రమే కాదు, అతడు కేవలము అబ్రహాము వంశం మాత్రమే కాదు, ఇతడు సకల మానవులకు రక్షణార్థమై జన్మించిన వ్యక్తి, సకల మానవుల రక్షణార్థమై జన్మించిన వ్యక్తి. సో ఇతని యూదులకు మెస్సియాగా, యూదులను విమోచించేవాడుగా, యూదులను రక్షించేవాడుగా అనే యూదా జాతికి మాత్రమే దేవుని కుమారుడుగా చూపిస్తున్నారు. కానీ ఇతని యూదుల జాతికి మాత్రమే కాదండి, ఇతడు సర్వ మానవాళికి రక్షకుడు, సర్వ మానవాళికి రక్షకుడు. ఈ క్రమంలో యూదులు భావించే ఆ మేల్ డామినెంట్ సొసైటీలో ఒక స్త్రీ దగ్గరికి రావడం ద్వారానే, ఆ స్త్రీకి ప్రత్యక్షంగా ఈ విషయం చెప్పడం ద్వారానే దేవుడు అందరికీ ప్రభు అనే ఆ భావన వ్యక్తీకరిస్తాడు లూకా సువార్తికుడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, కేవలం యూదులకు మాత్రమే కాదు విమోచకుడు, యూదులకు మాత్రమే రక్షకుడు కాదు. ఆ క్రమంలోనే మరి అక్కడ ఆ మత్తయి సువార్తకుడు జ్ఞానులు వస్తే ఇక్కడ గొల్లలు వచ్చినట్లుగా గొల్లల దగ్గరికి దూత ప్రత్యక్షంగా వెళ్ళి వర్తమానం ఇచ్చినట్లుగా, గొల్లలు ఆనాటి కాలంలో చాలా నీచంగా భావించబడేవారు, వెలివేయబడ్డవారు, ఊరి వెలుపల ఉండేవారు, ఎటువంటి సంస్కారం లేని, అనగా సంస్కార శుభ్రత కలిగిన వారు కాదు. ఇంకా లోతుగా ఆలోచిస్తే వారు పశువులు మేపుకుంటూ వారాలు, నెలలు, మరి మాసాలు వారు అడవుల్లో ఉంటారు కాబట్టి విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించరు, సబ్బాతును ఆచరించరు. ఎందుకంటే వారికి పశువులతో ఎక్కడో ఉంటారు. ఆనాడు పశువులు మేపకుండా ఆ ఒక్కరోజు పశువులు కాయకుండా ఉండగలరా? ఏడవ దినమున విశ్రాంతి దినం ఏ పని చేయకూడదు, పశువులు కూడా మేపకూడదు. Can they remain like that? కాబట్టి ఆ ధర్మశాస్త్ర సంబంధమైన విధి విధానాలు కూడా పాటించరు కాబట్టి వారు వెలివేయబడతారు. They were not treated as human beings either. అటువంటి వెలివేయబడిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారికి వర్తమానం చెప్తారు. జ్ఞానులకు కాదు. జ్ఞానుల దగ్గరికి నక్షత్రం కనపడుతుంది, నక్షత్రాన్ని వెంబడిస్తారు. కానీ ఇక్కడ దూత స్వయంగా వెళ్తుంది, స్వయంగా వెళ్తుంది.
సో లూకా సువార్తికుడు, when he's collecting the narrations, he gives a priority saying Jesus is not just son of David, is a son of God, son of God. అదే రీతిగా ఆయన వచ్చింది యూదులను విమోచించడం కొరకు కాదు, లోకాన్ని విమోచించడానికి, లోకం లోక దాస్యం నుంచి విమోచించడానికి. కాబట్టి ఆయన సర్వోన్నతుని కుమారుడు, దేవుని కుమారుడని పిలువబడతాడు. కాబట్టి యూదులు మేల్ డామినెంట్ సొసైటీ కాబట్టి ఇక్కడ లూకా సువార్తికుడు స్త్రీ దగ్గరికి, గొల్లల దగ్గరికి దేవుని దూత స్వప్నమందు కాదు, ప్రత్యక్షంగా వెళ్ళి వర్తమానం అందించిన విషయాన్ని తెలియజేస్తారు. అలాగే లూకా ఇచ్చిన మరికొంత ఇన్ఫర్మేషన్ మనం జ్ఞాపకం చేస్తే, లూకా కూడా జీనియాలజీ రాస్తాడు. మత్తయి సువార్తికుడి వలె జీనియాలజీ రాస్తాడు. సో మత్తయి సువార్తలో ఉన్న జీనియాలజీ అబ్రహాం నుంచి ప్రారంభమవుతుంది. అబ్రహాం నుంచి యోసేపు వరకు యేసుక్రీస్తు వంశావళి అంటూ అబ్రహాం మొదలుకొని యేసుక్రీస్తు వరకు రాస్తాడు. వేరాస్ లూకా సువార్తికుడు ఒకసారి గమనించండి, 3వ అధ్యాయం 23వ వచనంలో ప్రారంభంలోని ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను. He was treated, he was called, he was counted as a son of Joseph, but he's not son of Joseph. ఎంచబడినమాట. ఆ క్రమంలో వ్రాస్తూ ఆయన వారిని అక్కడి నుంచి వెనక్కి యోసేపు హేలీకి, హేలీ మత్తతుకు అంటూ వెనక్కి రాస్తూ మరి దావీదు దగ్గర ఆగిపోలేదు, అలాగే అబ్రహాము దగ్గర ఆగిపోలేదు, ఆదాము వరకు కొనసాగుతుంది. ఆదాము వరకు కొనసాగుతుంది. ఆ ఆదాము ఎవరంటే ఆదాము దేవుని కుమారుడు. ఆదాము దేవుని కుమారుడు. వై? గమనించండి, ఈ రచయిత యూదుడు కాదు, రచయిత యూదుడు కాదు. కాబట్టి యూదుల విమోచకుడు వచ్చాడు అన్న విషయము ఒకవేళ యూదుల విమోచకుడుగానే యేసుప్రభు వారిని చూపిస్తే యూదేతరులకు ఎటువంటి వర్తమానము, అది సువర్తమానము కాదు, అందించబడదు. కాబట్టి ఇతడు అందరికీ దేవుడని చెప్పాలి అంటే మరి యూదేతరుగా ఉన్నటువంటి లూకా, he was collecting the information which speaks not only to the Jewish audience but also the entire world. కాబట్టి అబ్రహాముతో ఆగిపోకుండా ఆదాము వరకు వచ్చి, అనగా ఆదాము కన్నా ముందు పుట్టిన వారు ఎవరు లేరు కాబట్టి సర్వసృష్టి, సర్వసృష్టి అని చెప్పడానికి చేసే ప్రయత్నం.
ఇంకా లోతుగా విశ్లేషిస్తే ఆదాము వరకు వెళ్ళటానికి గల కారణం లోతుగా విశ్లేషిస్తే, ఆదాము అవ్వలు ఏదేని వనములో ఆజ్ఞను అతిక్రమించినప్పుడు, మనకు ఆ స్టోరీ బాగా తెలుసు కాబట్టి నేను ఆ రెఫరెన్స్ వెనక్కి వెళ్ళడం లేదు. ఆ రెండవ అధ్యాయంలో, ఆదికాండం రెండవ అధ్యాయంలో మరి ఆ తినవద్దని చెప్పిన ఆ ఫలము తిన్నప్పుడు అక్కడ స్త్రీతో చెప్పిన మాట, నీ సంతానానికి, ఆ సర్పముతో చెప్పిన మాట, నీ సంతానానికి స్త్రీ సంతానానికి వైరము కలగచేసును, అది నిన్ను మడిమ మీద కొట్టును, నీవు తల మీద కొడతావు. సో హవ్వకు దేవుడు అనుగ్రహించిన ఆ శాపవచనాల్లో కానీ, సర్పముతో సర్పానికి ఇచ్చిన శాపవచనాల్లో కానీ, there was enmity between this two. స్త్రీ సంతానానికి సర్ప సంతానానికి మధ్య వైరము ఉంటుంది. కాబట్టి సర్పము కాటు వేస్తుంది పాదాల మీద, కానీ స్త్రీ సంతానము దాని శిరస్సును చితకగొడుతుంది. సో సృష్టి ఆరంభంలోనే దేవుడు ఆదాము అవ్వలతో చెప్పిన ఆ మాట జ్ఞాపకం చేసుకుంటూ స్త్రీ సంతానాన్ని సర్పము శిరస్సును చితకగొట్టాలి అంటే, అనగా దాని భావం ఏంటంటే, సర్పము శోధించగా ప్రవేశించిన ఆ పాపమును ఛేదించాలి, పాపాన్ని హరించాలి, లేకపోతే పాపానికి ప్రాయశ్చిత్తం జరిగించాలి, పాపానికి ప్రభు ప్రలోభ పెట్టిన అపవాదిని చితక కొట్టాలి. కాబట్టి అది ఎవరి ద్వారా సాధ్యమవుతుందంటే, మరి ఆనాడు ఏదెను వనంలో యెహోవా దేవుడు చెప్పిన మాట స్త్రీ సంతానం, స్త్రీ సంతానం. సో నిన్న మొన్న నేను చెప్పాను జీనియాలజీలో, యేసు ప్రభువారు యోసేపు సంతానం కాదు, యోసేపు కుమారుడుగా ఎంచబడ్డాడు. He was treated. So Abraham మొదలుకొని దావీదు వరకు ఒక క్రమం వస్తే, ఆ దావీదు నుంచి సొలొమోను ద్వారా యోసేపు జన్మిస్తే, మరి ఆ దావీదు నుంచి నాతాను ద్వారా మరియ జన్మించింది. కాబట్టి యోసేపు కుమారుడు అని పిలువబడటానికి, యోసేపును బట్టి దావీదు కుమారుడు అని పిలువబడటానికి యోసేపుకు మరియకు మధ్య ఎటువంటి రక్త సంబంధం లేదు, ఎటువంటి బయాలజికల్ కనెక్షన్ కానీ రిలేషన్ కానీ లేదు. కాబట్టి she was exclusively bearing a son, and that son is స్త్రీ సంతానము, స్త్రీ సంతానం. కాబట్టి మత్తయి వలె అబ్రహాము నుంచి ప్రారంభించకుండా లూకా సువార్తికుడు ఆదాము వరకు వెళ్ళి ఈ స్త్రీ సంతానం ద్వారా జన్మించిన ఈ దేవుని కుమారుడు అపవాది యొక్క తలను శిరస్సును చితకగొట్టడానికి దేవుడు పంపించిన లోకరక్షకుడు, లోకరక్షకుడు.
ఈ క్రమంలోనే ఆయన చెప్పిన లూకా సువార్తలో చాలా ఉపమానాలు. అన్యులైన శతాధిపతులు వస్తారు, అదే రీతిగా అన్యులైన స్త్రీలు వెంబడిస్తారు. ఆయన చెప్పిన వృత్తాంతంలో మంచి సమరయుడు వృత్తాంతంలో మరి లేవీడు యాజకుడిగా సమరీయుడు పొరుగువాడిగా గుర్తించబడతాడు. 15వ వచనంలో చెప్పబడ్డ మూడు ఉపమానాలు కూడా ఆ మొదటి వచనంలో ఏమనుందంటే, ఒకప్పుడు ఆయన సమస్తమైన సుంకరులతో పాపులతో సహవాసం చేస్తుండగా, ఈయన దేవుని కుమారుడు కదా, పరిశుద్ధుడు కదా, ఎలా వీరితో పాపులతో సహవాసం చేస్తున్నాడంటే యేసుప్రభు వారు స్వయంగా మూడు వృత్తాంతాలు, తప్పిపోయిన గొర్రె, పోగొట్టుకునబడిన నాణెము, తప్పిపోయిన కుమారుడు, 99 గొర్రెలను మరి మారుమనసు అక్కర్లేని 99 విడిచిపెట్టి ఆ ఒక్కదాన్ని దొరక వెదక వెళ్ళడా అంటాడు. సో ఆ పాపులతో సహవాసం చేస్తున్న అనుభవాన్ని. అలాగే 19వ అధ్యాయంలో జక్కయ్య ఇంటికి వెళ్తాడండి. సుంకరి జక్కయ్య ఇంటికి వెళ్ళి అక్కడ ఇతడు కూడా అబ్రహాము సంతానమే అంటూ నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. నశించిన దాన్ని, నశించిందంటే దేవుని ఉద్దేశానికి భిన్నమైన రీతిగా అపవాది కుతంత్రాలకు లోనైపోయి పాపాన్ని స్వాగతించిన, తద్వారా మరణాన్ని స్వాగతించిన ఆ మరణపు అనుభవంలోనికి, నశించిపోయే అనుభవంలోంచి నిత్య జీవాన్ని అందించడానికి, యోహాను 3:16 ప్రకారం నిత్య జీవాన్ని అందించడానికి, నశింపక నిత్య జీవాన్ని అందించడానికి. సో దేవుని కుమారుడు నరావతారిగా జన్మించిన అనుభవాన్ని. So according to Luke, in comparison to the story of Matthew, Matthew యూదులకు రాజుగా, దావీదు కుమారునిగా, యూదుల విమోచకుడిగా ప్రకటించి యూదులకు ఆ వర్తమానం అందించి, మీరు సిలువ వేసి సంహరించిన ఆయన ఎవరో కాదండి, మీరు ఎక్స్పెక్ట్ చేసే మెస్సియా అని చెప్పగా, లూకా సువార్తికుడు అతడు దేవుని ఎరుగని, అనగా యూదేతరుడు కాబట్టి ఆయన అంటాడు, యేసయ్య ఈ లోకంలో జన్మించింది యూదుల కొరకు మెస్సియా కాదండి, సర్వ మానవాళికి సంబంధించిన విమోచకుడు, రక్షకుడు, లోకరక్షకుడు. సో ఆయన ఎన్నుకున్న కథనాలన్నింటిలో కూడా స్త్రీలు, సుంకరులు, పాపులు చాలా స్పష్టంగా కనిపిస్తారు. So according to Luke's narration, Jesus is not just the son of David and is not just a Messiah sent for the Jewish redemption, but he is the Son of God సో దేవుని కుమారుడు, దావీదు కుమారుడుగా మత్తయి పరిచయం చేస్తే, సర్వోన్నతుని కుమారుని, దేవుని కుమారుడు, సర్వలోకాన్ని రక్షించడానికి వచ్చిన దేవుని కుమారుడిగా లూకా పరిచయం చేస్తాడు. ఇద్దరి వృత్తాంతంలో సంఘటనలు వాస్తవమే, కానీ వారు ఎన్నుకున్న సంఘటనలు వారి యొక్క ఉద్దేశాన్ని, ఎవరికి ఆ సంఘటన ప్రకటిస్తున్నారో ఆ విషయాన్ని మనసులో పెట్టుకుని వారు ప్రకటించారు. మత్తయి యూదులను ఉద్దేశించాడు, లూకా సమస్త మానవాళిని ఉద్దేశించి యేసును వారికి పరిచయం చేశాడు. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహిస్తున్న ఈ శుభవర్తమానములు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తూ, అవును ప్రభా, నీ జనన వృత్తాంతాన్ని సరైన రీతిగా గ్రాహ్యం చేసుకోవటానికి మీరు మాకు ఉపదేశిస్తున్నారు కనుక స్తుతులు చెల్లిస్తూ, దానికి అనుసరించి ప్రభా నిన్ను అర్థం చేసుకోవడానికి, అంగీకరించుకోవడానికి, అనుసరించడానికి మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడి దీవించును గాక.